ఆర్టీసీ బస్సుల సేవలపై ప్రయాణికుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవటానికి ప్రతి బస్సులో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంచాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సిలిండర్ల డెలివరీ అయిన 48 గంటల్లో డబ్బు ఖాతాకు జమ కావాల్సిందేనని స్పష్టం చేశారు. గతంలో ఏర్పాటు చేసిన అన్ని చోట్ల చెత్త నుంచి కంపోస్టు తయారీ కేంద్రాలను పునరుద్ధరించాలని దిశానిర్దేశం చేశారు. ప్రతి శాఖ గాడిన పడాలన్న సీఎం ప్రజలకు అందించే సేవల్లో స్పష్టమైన మార్పు కనిపించాలని తేల్చి చెప్పారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండవల్లి నివాసంలో దీపం పథకం, రేషన్ బియ్యం పంపిణీ, ఆర్టీసీ సర్వీసులు, చెత్త నుంచి కంపోస్టు తయారీ వంటి కార్యక్రమాల ప్రజాస్పందనపై సమీక్ష నిర్వహించారు. బస్టాండ్లో మౌలిక సదుపాయాలపై ప్రయాణికులు అసంతృప్తి వ్యక్తం చేశారని, దీన్ని సరిదిద్దాలని సూచించారు. అక్కడే ఉండే క్యాంటీన్లలో ఆహారము, ధరలు వంటి వాటిపైన ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలన్నారు. తద్వారా నాణ్యమైన సేవలు అందేలా చూడొచ్చని అభిప్రాయపడ్డారు. ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్పై కేవలం చర్చించడమే కాదని, పొరపాట్లు, తప్పులు జరిగిన చోట సరిదిద్దాలని సూచించారు. అవినీతికి, నిర్లక్ష్యానికి పాల్పడిన చోట చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతివారం 4 శాఖల్లోని పథకాలు, కార్యక్రమాల అమలుపై ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని దానిపై సమీక్ష నిర్వహిస్తానన్నారు. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి వ్యవస్థలో, విభాగంలో మార్పు కనిపించాలని స్పష్టం చేశారు. ఆయా పథకాలు, కార్యక్రమాల అమల్లో జిల్లాల వారీగా కూడా ర్యాంకులిస్తామని, వెనుకబడి ఉన్న జిల్లాల కలెక్టర్లు దీనికి అనుగుణంగా పనిచేయాలని సూచించారు. దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల డెలివరీ విషయంలో లబ్ధిదారుల నుంచి అక్కడక్కడా ఫిర్యాదులు రావడంపై సీఎం అధికారుల్ని వివరణ కోరారు. ప్రభుత్వం ఉచితంగా సిలిండర్లు ఇస్తుంటే వాటిని డెలివరీ చేసే సమయంలో డబ్బులు అడుగుతున్నట్లు వచ్చిన ఫిర్యాదులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎక్కువ ఫిర్యాదులు వస్తున్న గ్యాస్ ఏజెన్సీలపై తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. సిలిండర్ డెలివరీ అయిన 48 గంటల్లో డబ్బు ఖాతాకు జమ కావటం లేదని, కొంతమంది నుంచి ఫిర్యాదులు వచ్చాయని, దీనికి కారణాలు విశ్లేషించి సాంకేతికంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని సూచించారు. గ్రామాల్లోని 5,859 చెత్త నుంచి కంపోస్టు తయారీ కేంద్రాల పనితీరుపైన సీఎం ఆరా తీశారు. ఇవి మరింత ప్రభావవంతంగా పనిచేయాలని ప్రజలు కోరుకుంటున్నట్లు సర్వే ద్వారా వెల్లడైందన్నారు. 2014-19 మధ్యకాలంలో ఈ కేంద్రాల్ని ఏర్పాటు చేశామని, ఈ కార్యక్రమాన్ని వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, మళ్లీ అన్ని కేంద్రాల్ని వినియోగంలోకి తీసుకురావాలని తెలిపారు. రేషన్ సరుకుల పంపిణీలో ఎక్కువ ధర తీసుకుంటున్నారని అక్కడక్కడా లబ్ధిదారుల నుంచి వచ్చిన ఫిర్యాదులపై అధికారుల్ని సీఎం ప్రశ్నించారు. రేషన్ వ్యవహారంలో అవినీతి ఉండకూడదని స్పష్టం చేశారు. ఇంటింటికి సరఫరాపై వస్తున్న ఫిర్యాదులపైన లోతుగా విచారించాలన్నారు. ప్రజలే ఫస్ట్ అనే విధానంతో ప్రభుత్వం పనిచేస్తోందని, దీనికి అనుగుణంగా అన్ని శాఖల్లో స్థాయిల్లోని అధికారులు, ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు ఉండాలని తేల్చి చెప్పారు. ప్రతి ప్రభుత్వ కార్యక్రమం అమల్లో ప్రజల నుంచి సంతృప్తి వ్యక్తమవ్వాలన్నారు. ఆయా శాఖల పనితీరు బాగుంటేనే అన్ని కార్యక్రమాల్లో ప్రజల నుంచి సానుకూల స్పందన వస్తుందని, అప్పుడే ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందన్నారు. అనేక కష్టాలు, సవాళ్లను అధిగమించి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేస్తున్నామని, మంచి ఫలితాలు రావాలంటే వాటి అమలు అత్యంత పారదర్శకంగా, సమర్థవంతంగా ఉండాలని వివరించారు. మొక్కుబడి పనితీరుతో మార్పు రాదన్న ముఖ్యమంత్రి గత ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి పాలనలో స్పష్టమైన వ్యత్యాసం కనిపించేలా, మార్పు వచ్చిందనే అభిప్రాయం వ్యక్తమయ్యేలా అన్ని వ్యవస్థలు పనిచేయాలని ఆదేశించారు. సాధ్యమైనంత ఎక్కువ టెక్నాలజీ వాడాలన్నారు. ప్రతి ప్రభుత్వ శాఖ ప్రజల నుంచి నేరుగా వస్తున్న ఈ ఫీడ్బ్యాక్ను ప్రాతిపదికగా తీసుకుని పనితీరును మెరుగుపర్చుకోవాలని సూచించారు.